ఇందిరమ్మ రాజ్యం అంటే ఎమ్మెల్యేలకు రక్షణ లేకపోవటమేనా అంటూ ప్రశ్నించారు BRS working president KTR. MLA Kaushik Reddy ఇంటిపై దాడి ఖండిస్తున్నామన్నారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అసలు ఉందా అని ప్రశ్నించారు. ఫ్యాక్షన్, రౌడీ రాజకీయాలకు తెలంగాణను అడ్డాగా మారుస్తుంటే బాధేస్తుందన్నారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని టార్గెట్ చేశారని, ఈ దాడి సీఎం రేవంత్ రెడ్డి చేయించారంటూ ఆరోపించారు. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. ఉడత ఊపుల దాడులకు బెదరమన్నారు. ఇంతకు మించిన ప్రతిఘటన తప్పదంటూ హెచ్చరించారు ktr.
ఈరోజు తెలంగాణ చరిత్రలో ఒక దుర్దినం. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఒక తెలంగాణ ముద్దుబిడ్డ హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి kaushikreddy గారి మీద, వారి నివాసం మీద పట్టపగలే వందల మంది పోలీసోళ్ళు చూస్తుండగానే ఈ అరికపూడి గాంధీ అనే ఎమ్మెల్యే ఇంకా వందల మంది గూండాలు ఈరోజు దాడి చేసిండ్రు. దాడి కాదు ఇది, అతన్ని చంపడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇది 100% హత్యాయత్నం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అప్రజాస్వామికమైన విధానాలను, అసెంబ్లీ సాక్షిగా వీళ్ళు చేస్తున్న దుర్మార్గాలను, చట్టాన్ని ఉల్లంఘిస్తున్న, అడుగడుగునా చట్టాన్ని ఉల్లంఘిస్తున్న పరిస్థితిని ప్రతిరోజు కూడా మరి పెద్దలు మాజీ మంత్రి harishrao గారు, అదేవిధంగా kaushikreddy గారు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు, మరెందరో మంది ఎమ్మెల్యేలు, వివేకానంద్ గౌడ్ గారు, ఎందరో మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సాక్షిగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చట్టాన్ని ఉల్లంఘించకుండా ప్రశ్నిస్తుంటే ఈరోజు ఘోరంగా పట్టపగలే దాడి చేసిండ్రు ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారి మీద. మీరు ఒక్కసారి ఆలోచించండి సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ మీద. నిన్న పాడి kaushikreddy గారు తెలంగాణ భవన్ వేదికగా వారు ఏమన్నారు? అరికపూడి గాంధీ గారు, నేను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నా, నాకు కప్పింది అది పార్టీ కండువా కాదు దేవుని కండువా అని చెప్పినందుకు పాడి kaushikreddy గారు రాజ్యాంగబద్ధంగా నేను ఉంటారంటున్నారు కాబట్టి నేను మీ గృహానికి వచ్చి మీకు కండువా కప్పి ఇద్దరం కలిసి మరి పెద్దలు గౌరవనీయులు ktr గారి దగ్గరికి పోతామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాను. ఆ స్టేట్మెంట్ చూసిన పోలీసులు మరి ఈరోజు పాడి kaushikreddy గారిని గృహ నిర్బంధంలో పెట్టిండ్రు 7 గంటలకు. అక్కడ అరికపూడి గాంధీ గారు కూకట్పల్లి నిజాంపేట దగ్గర ఉంటారు. ఆయన దగ్గర కూడా బందోబస్తు పెట్టాలి కదా. మరి ఆయన దగ్గర బందోబస్తు పెట్టకుండా అక్కడ చేయాలి. ఇక్కడనేమో ఒక ఎమ్మెల్యే గారినేమో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారినేమో హౌస్ అరెస్ట్ చేసిండ్రు, అక్కడనేమో ఆయనకు ఫ్రీడమ్ ఇచ్చిండ్రు. పోలీసులే ఇక్కడికి తీసుకొని వచ్చి దాదాపుగా 15 కిలోమీటర్స్ ఉంటుంది, ఒకటి కాదు రెండు కాదు, నిజాంపేట నుండి మరి ఇక్కడి దాకా ఈ కొండాపూర్ దాకా 15 కిలోమీటర్స్ ఉంటుంది. 15 కిలోమీటర్స్ వస్తుంటే మరి పోలీసులకు తెలియదా? ఇక్కడ ఉండే స్పెషల్ బ్రాంచ్ పోలీసులకు తెలియదా? ఇక్కడ సిఐకి తెలియదా? లా అండ్ ఆర్డర్ తెలియదా? ఇక్కడ ఏసీపీకి తెలియదా? లేకపోతే డీసీపీకి తెలియదా? లేకపోతే కమిషనర్ పోలీసుకు తెలియదా? డీజీపీకి తెలియదా? వీళ్ళందరికీ తెలుసు ఈ విషయం. మరి వస్తుంటే మరి కనీసం ఆపాలి కదా, ఆపాలి. ఇంకో దగ్గర మీకు మధ్యలో ఎన్ని పోలీస్ స్టేషన్ లేవు, ఎన్ని ట్రాఫిక్ సిగ్నల్స్ లేవు, ఇక్కడ ఆపకుండా ఇంటి దగ్గరికి తీసుకొచ్చి మరి ఇది గేటెడ్ కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీలో సెక్యూరిటీ గేట్ ఉంటుంది, అక్కడ ఆపాలగా. మీరు అన్ని వ్యాన్లు పెట్టుకున్నారు, అన్ని బస్సులు పెట్టుకున్నారు, అన్ని పోలీస్ పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్న కొంతమంది వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే గారిని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఎందుకు ఆపలేకపోయినరు? ఇదంతా పక్కా సీఎం మొత్తం కూడా ప్లాన్ జరిగింది. తప్పకుండా ఈ రాజ్య బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గాలను ప్రశ్నిస్తుంటే దిక్కు తోచక అక్కసుతోని ఇలా ప్రశ్నించే గొంతుకలు, తెలంగాణ గొంతుకలు, 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రతినిధులైన ఈ గొంతుకలు, తెలంగాణ సంస్కృతిని కాపాడిన ఈ గొంతుకలను ఇలా గొంతులు నొక్కేయాలని, ఈ ఇంట్లో మరి ఒక గౌరవ ఎమ్మెల్యేను మరి చంపాలని చెప్పేసి ఇవాళ అరికపూడి గాంధీ అంతమంది గుండాలు పోలీసు వాళ్ళ సాక్షిగా వచ్చిండ్రు. ఎక్కడ పోయారు మరి పోలీసు వాళ్ళు? ఇలా లాఠీచార్జ్ చేయొచ్చుగా పోలీసు వాళ్ళు, ఎందుకు చేయలే మరి? ఎందుకు వాళ్ళందరినీ ప్రివెంటివ్ అరెస్ట్ చేయలేదు? అని కూడా వచ్చిన గుండా తప్పకుండా ఇది ప్లాన్ ప్రకారమే. మీరు ఏమైనా చేసుకోవచ్చండి. వాళ్ళకేమో రెడ్ కార్పెట్ welcome ఇచ్చిండ్రు, బాధితుడినేమో వందల మంది పోలీసులు ఇక్కడ నిర్బంధించిండ్రు. ఇదంతా రాష్ట్రంలో హోంమంత్రి ఎవరు? ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే ఇవాళ పోలీసులు ఈయనకు గ్రీన్ ఛానల్ ఎంట్రీ ఇచ్చిండ్రు. అందుకొరకే ఇవాళ అరికపూడి గాంధీ గారు ఆయన వెంబడున్న దుండగులందరూ కూడా వచ్చి ఇవాళ kaushikreddy గారి మీద దాడి చేసిండ్రు. ఇది ఈరోజు ప్రజాస్వామ్యం ఈరోజు వచ్చింది. దీన్ని పూర్తిగా పరిశోధించాలి. తప్పకుండా ఆ ఎమ్మెల్యేను మరి 307 కింద బుక్ చేయాలి. అక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా బుక్ చేయాలి. ఈ అరికపూడి గాంధీ ఆయన కూడా వచ్చిన గుండాలందరి మీద కూడా పీడీ యాక్ట్ పెట్టి ఇవాళ మరి జైల్లో పెట్టాల్సి అంతవరకు మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఊకదని చెప్పేసి ఈ సందర్భంగా మరి చెప్తూ ఇప్పుడు మా నాయకులు harishrao గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
శాసనసభ్యులు kaushikreddy గారి మీద జరిగిన దాడిని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ దాడి గాంధీ గారు చేసినట్టుగా మేము భావించడం లేదు. ఈ దాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో రేవంత్ రెడ్డి గారే ఈరోజు kaushikreddy గారి పైన దాడి చేసినారు. ఈ దాడి సమాధానం చెప్పలేక, వాళ్ళ ఫెయిల్యూర్స్ను ఒప్పుకోలేక, kaushikreddy గారు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం లేక ఈ రకంగా ఫిజికల్ అటాక్ వాళ్ళు పాల్పడ్డారు. ఈరోజు hyderabad నగరంలో పట్టపగలు ఒక శాసనసభ్యుడి మీద దాడి జరిగితే పోలీసులు రక్షణ ఇవ్వడం లేదంటే ఇది పోలీసుల వైఫల్యం, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్ష శాసనసభ్యుల మీద చేసిన దాడిగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. నేను ఉదయం 3 సార్లు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ మహంతి గారితో మాట్లాడాను, మాదాపూర్ ఏసీపీ గారితో మాట్లాడాను. మా ఎమ్మెల్యే గారిని గృహ నిర్బంధం చేస్తున్నారు, మా కార్యకర్తల్ని గృహ నిర్బంధం చేస్తున్నారు, మా కార్యకర్తల్ని అరెస్ట్ చేస్తున్నారు. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేను, కాంగ్రెస్ గుండాలను మాత్రం ఎస్కాట్లు ఇచ్చి మా మీద దాడికి ఏం సంగతి నేను సిపి గారిని అడిగాను. లేదండి మేము తప్పకుండా అరెస్ట్ చేస్తాము అన్నాడు. కానీ పైలట్ ఇచ్చి, ఎస్కాట్ ఇచ్చి కాంగ్రెస్ గుండాలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద దాడికి ఉసుగొల్పుతా ఉన్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజాపాలన? నీ ప్రజాపాలన మొన్న సిద్దిపేటలో నా క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినారు. మొన్న కమలాకరన్న, సబితక్క, నేను, జగదీష్ రెడ్డి గారు ఖమ్మంలో కారులో ప్రయాణిస్తుంటే వరద బాధితులకు సాయం చేయడానికి వెళ్తే, కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకోవడానికి, పరామర్శించడానికి ప్రతిపక్ష శాసనసభ్యులు వెళ్తే మా మీద ఖమ్మంలో దాడి చేశారు. మా కార్లను రాళ్లతో దాడి చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఎఫ్ఐఆర్ ఇష్యూ కాలేదు, గుండాలను అరెస్టు చేయలేదు. ఇవాళ మళ్ళీ మా శాసనసభ్యుడు kaushikreddy గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినాడు. హైకోర్టు మొట్టికాయలు వేసింది, రాజీనామా చేయండి అని అడిగినాడు. మీరు కండువా కప్పుకున్నది మీరు, ట్విట్టర్లో కాంగ్రెస్లో చేరాను అని ట్విట్టర్లో పెట్టింది గాంధీ గారు. కాంగ్రెస్లో చేరిన వేం నరేందర్ రెడ్డికి కండువా కప్పినా ట్విట్టర్లో పెట్టుకున్నది నువ్వే. ఇవాళ నా నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్లో చేరుతున్నా అని మీడియాలో ఇచ్చింది నువ్వే. పిఏసీ చైర్మన్ కాగానే నేను ప్రతిపక్షంలో ఉన్నా, నేను కాంగ్రెస్లో సిగ్గు లేకుండా మాట్లాడింది కూడా నువ్వే.
ఉన్నారు. అయితే డిఫెన్స్లో పడి ఇజ్జత్మానం పోయిందని, ప్రజల్లో అవమానం పాలైపోయినామని ఇవాళ ప్రశ్నిస్తే మా kaushikreddy గారి మీద దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. అంటే ఈ దాడి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. ఇవాళ పోలీసులు ఏం చేస్తున్నట్టు? నేను 3 సార్లు మాట్లాడాను. మా ఎమ్మెల్యే గారిని ఏమో హౌస్ అరెస్ట్ చేస్తారు, గాంధీ గారిని ఆయన ఇంట్లో హౌస్ అరెస్ట్ చేయడానికి అవకాశం లేకుండానా? ఆయన కూకట్పల్లి నుంచి ఇక్కడ దాకా వస్తుంటే ఏ రకంగా ఎస్కాట్లు ఇచ్చి తీసుకొచ్చిండ్రు? అంటే ఇది ప్రభుత్వ దాడి, ఇది రేవంత్ రెడ్డి చేయించినటువంటి దాడి. అందుకే మేము ఒకటే కోరుతా ఉన్నాం, డీజీపీ గారిని, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ను, దయచేసి మీకేమన్నా లా అండ్ ఆర్డర్ను కాపాడాలనుకుంటే తక్షణమే చట్టం మీద నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే ఏసీపీని, సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది. దీని మీద ఉన్నత స్థాయి విచారణ జరపాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేకుంటే మేము వదిలిపెట్టాం, దీన్ని ఎంత దూరమైనా తీసుకుపోతాం. ఎందుకంటే మాకేమీ మీ మీద ప్రతిదాడులు చేయలేక కాదు, కానీ పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాం, ఎన్నో త్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణ. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో కంటికి రెప్పలాగా ఈ hyderabad ను కాపాడుకున్నాడు కేసీఆర్. hyderabad బ్రాండ్ ఇమేజ్ పెంచిండు కేసీఆర్. ప్రపంచ పటములో hyderabad ను ఒక పెట్టుబడులకు స్వర్గధామంగా hyderabad ను తీర్చిదిద్దిండు కేసీఆర్. ఎవరైనా hyderabadకు పోవాలన్నంత గొప్పగా 10 ఏళ్లు కేసీఆర్ గారు ఈ తెలంగాణను, hyderabadను నిద్ర లేకుండా రాత్రింబవళ్ళు కష్టపడి ఈ hyderabad యొక్క ప్రతిష్ట పెంచినాం, గౌరవం పెంచినాం, hyderabadకు పెట్టుబడులు తెచ్చినాం. నీ పాలనలో ఏం జరిగిందో సబితక్క మొన్న అసెంబ్లీలో చెప్పింది. నీ 9 నెలల పాలనలో ఇవాళ ఈ రాష్ట్రంలో 1800 అత్యాచారాలు జరిగినాయి, 2600 మర్డర్లు జరిగినాయి, పెట్టుబడులు తరలిపోతా ఉన్నాయి. hyderabadలో ఈ నగరానికి ఏమైంది అని పతాక శీర్షికన పత్రికల్లో వార్తలు వస్తా ఉన్నాయి. ఒక్కొక్క hyderabadలో 4 మర్డర్లు అవుతున్నాయి, పట్టపగలు అత్యాచారాలు అవుతున్నాయి ఈ hyderabadలో. పట్టపగలు ఎమ్మెల్యే మీదనే దాడి చేస్తే ప్రజలకు ఏం మెసేజ్ పోతుంది? ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేకపోతే ఇంకెవడన్నా వచ్చి hyderabadలో పెట్టుబడులు పెట్టడా? అందుకే ఈ రాష్ట్రం నుంచి వచ్చిన కంపెనీలు వాపస్ వెళ్ళిపోతా ఉన్నాయి, పెట్టుబడులు రాకుండా పోతున్నాయి, hyderabad ప్రతిష్ట దెబ్బతింటా ఉంది, మసకబారుతా ఉంది. hyderabadలో గౌరవం, hyderabadలో ప్రజలకు రక్షణ లేకుండా పోతా ఉంది. ఇలా ఆలోచించండి. ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం బంద్ అయిపోయింది hyderabadలో. కొత్తగా కంపెనీలు రావడం లేదు, ఉన్న కంపెనీలు వాపస్ పోతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క వైఫల్యం, ఇది రేవంత్ రెడ్డి వైఫల్యం. రేవంత్ రెడ్డి గారు, మీరేం చేయదలుచుకున్నారు ఈ రాష్ట్రాన్ని? 9 నెలల్లో 9 కమ్యూనల్ ఇన్సిడెంట్స్ అయినాయి ఈ రాష్ట్రంలో, 9 కమ్యూనల్ ఇన్సిడెంట్స్ అయినాయి. 9 ఏళ్ల కేసీఆర్ పాలనలో ఒక్క రోజు కూడా జరగలేదు.
చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాం ఈ రాష్ట్రాన్ని. మేము దాడి చేయలేకనా? ఈ రాష్ట్రం, ఈ ప్రజలు మాకు బాధ్యత ఉన్నది. ఎంతో కష్టపడి తెచ్చుకున్న తెలంగాణని మేము చాలా బాధ్యతాయుతంగా ఆలోచిస్తున్నాం. కానీ నువ్వు చేస్తున్నదేంది? ఈ రాష్ట్రం యొక్క ప్రతిష్టను మంట కలిపే విధంగా చేస్తా ఉన్నావు. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, సిపి గారు, డీజీపీ గారు చట్టాన్ని కాపాడండి. మీరేం ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ఒకవేళ మీరు సరిగా స్పందించకపోతే ఏ పోలీస్ అధికారులైతే కొమ్ము కాస్తున్నారో భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా. Don't think that power is permanent. మారుతుంది తప్పకుండా, ప్రజలు గమనిస్తున్నారు. 9 నెలల్లోనే ఈ ప్రభుత్వం పూర్తిగా అప్రతిష్ట పాలైంది. మా సహనాన్ని మీరు అసమర్థతగా భావించకండి. మా సహనం వెనుక తెలంగాణ ప్రజలు, ఈ రాష్ట్రం, hyderabad అనే ఒక గొప్ప బాధ్యత మా మీద ఉన్నది. ఆ బాధ్యతతో మేము ప్రవర్తిస్తా ఉన్నాం, ఆ బాధ్యతతో మేము వ్యవహరిస్తా ఉన్నాం. It's not that మీరు ఒక్కటి చేస్తే రెండు చేయగలుగుతాం, కానీ మాకు ఈ రాష్ట్రం మీద బాధ్యత ఉంది. పోరాడి తెలంగాణ తెచ్చిన వాళ్ళం, కష్టపడి తెలంగాణ సాధించిన వాళ్ళం. నీలాగా ఈ రేవంత్ రెడ్డి లాగా బాధ్యత రహిత్యంగా మేము వ్యవహరించాం. ఆనాడు రాష్ట్రం కోసం కూడా ఈ రేవంత్ రెడ్డి అన్నాడు పోరాడలే. ఆయనకు తెలంగాణ రాష్ట్రమే గిట్టది మనిషి, అందుకంటే ఆయనకు ఈ రాష్ట్రం మీద అంత బాధ్యత లేని మనిషి. ఇలా మేమేమో బాధ్యతతో వ్యవహరించేటువంటి వాళ్ళం కనుక చాలా బాధ్యతాయుతంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇలా గాంధీ గారు మాట్లాడిన భాష చూసి సభ్య సమాజం తలదించుకుంటుంది. అది ఒక శాసనసభ్యుడు మాట్లాడాల్సిన భాషనా? నేను అడుగుతా ఉన్నా. స్పీకర్ గారు కూడా స్పందించాలి. శాసనసభ్యుల హక్కులను కాపాడాల్సిన బాధ్యత స్పీకర్ది. స్పీకర్ గారు ఇవాళ మీ సభ్యుడికే ఇవాళ రక్షణ లేకపోతే ఈ రాష్ట్ర ప్రజలకేం రక్షణ ఉంటుంది? స్పీకర్ గారు స్పందించాల్సిందే. సుమోటో విచారణ చేపట్టి సంబంధిత పోలీసులను తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా నేను శాసన సభాపతిని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మేమందరం కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి సిపి సైబరాబాద్ దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఇవాళ ఏ గుండాలైతే మా kaushikreddy గారి ఇంటి మీద దాడి చేసిండ్రో, హత్యాయత్న ప్రయత్నం చేసిండ్రో వాళ్ళందరినీ కూడా 307 కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి అరెస్ట్ చేసి జైలుకు పంపేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు. అదేవిధంగా ఏ అధికారుల వైఫల్యం, ఈ ప్రాంతంలో రక్షణ కల్పించాల్సిన అధికారులే ఈరోజు వాళ్ళని దగ్గరుండి kaushikreddy గారి ఇంటి మీద దాడి చేయించిండ్రో, ఇవాళ ఈ దాడిలో బాధ్యత వహించాల్సిన పోలీసులను ఏసీపీ గారు, సిఐ గారు ఎవరెవరైతే దీని వెనుక ఉన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు.